శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమస్తే. అందరికీ నమస్కారం. నేను మీ Sai Sharma Dattananda. మనకి ప్రత్యేకించి ఈ యొక్క శుభదినం చూసుకుంటే కనుక మనకి కాలభైరవాష్టమి వస్తూ ఉన్నది 8వ తారీఖు ఆదివారం రోజు శతభిష నక్షత్రం రోజు వస్తూ ఉన్నది. కనుక ఈ యొక్క దాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. కాలభైరవాష్టమి రోజు ఏం చేయాలి చాలా మందికి డౌట్ ఉంటుంది. కాబట్టి కాలభైరవాష్టమి రోజు ప్రత్యేకించి స్వామివారి యొక్క మూల నామాన్ని జపం చేయండి. మూల మంత్రం గురువు ఉపదేశం ఉంటే మూల మంత్రాన్ని జపం చేసుకోండి. అదేవిధంగా ఎవరైనా సరే చేయగలిగిన వారు గారెల దండ తీసుకెళ్లి గారెల నైవేద్యం పెట్టేసి స్వామివారికి చూపించి అది దానం చేయండి. కుక్కలకి అంటే శునకాలు ఉంటాయి కదా, వాటికి కూడా నైవేద్య రూపంలో పంచండి. ఎవరైతే మానసికంగా, ఆరోగ్యపరంగా, అదేవిధంగా సంతానపరంగా, ఐశ్వర్యపరంగా ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క నామం జపం చేసి ఓం భం భైరవాయ నమః అని 11 సార్లు 108 సార్లు జపం చేసి మీరు పెట్టిన గారెలు అనేది ఆ యొక్క శునకానికి, అదేవిధంగా దైవాలయానికి తీసుకెళ్ళిన దేవతకి, అదేవిధంగా అందరికీ కూడా పంచండి. ఈ యొక్క గారెలు పంచడం వల్ల విశేషమైన ఫలితం వస్తుంది. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.